Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్పై yellow media విమర్శ, మరి పవన్ చేసింది ఏమిటి? రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం నిర్వహించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు ఇచ్చారు. ఆ పార్టీ ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించింది. అలాగే జగన్ పాలన అంతమైన రోజు కనుక రాష్ట్రమంతా సంక్రాంతి, దీపావళి నిర్వహించాలని pawan kalyan పిలుపునిచ్చారు. ఆ పార్టీ రాష్ట్రమంతా సమంగా నిర్వహించలేకపోయింది. ఆ విషయం పక్కన పెడితే తాము పిలుపు ఇచ్చిన ఈ కార్యక్రమాల పట్ల ఆయా పార్టీల నాయకులైనా ఎలా స్పందించారు అనేది కూడా గమనించాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం నిర్వహించాలని పిలుపు ఇచ్చిన తరువాత పార్టీ ప్రతి చోట స్పందించింది. పార్టీ నాయకులు పెద్ద పెద్ద ర్యాలీలు తీశారు, నిరసన ప్రదర్శనలను చేపట్టారు, కలెక్టరేట్లను ముట్టడించారు, అనేక కార్యక్రమాలు జరిగాయి. వైసీపీ ప్రతి నాయకుడు కూడా దాదాపుగా ఈ నిరసనల్లో పాల్గొన్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఆయన బెంగళూరు వెళ్ళినట్లుగా వార్తలు వచ్చాయి. దీనిపై పచ్చ మీడియాలో విమర్శలు కూడా వచ్చాయి. ఆయన స్వయంగా పిలుపు ఇచ్చి పాల్గొనకపోవడం ఏమిటంటూ ఆడిపోసుకున్నారు. పచ్చదళాలకు అలవాటు అయినట్టుగా జగన్ అంటున్నారు. సరే, మరి సంక్రాంతి, దీపావళికి పిలుపు ఇచ్చిన pawan kalyan చేసింది మాత్రం ఏమైనా ఉందా? జనసేనాని pawan kalyan కూడా అచ్చంగా జగన్ లాగానే చేశారు. ఆయన తమ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమానికి పిలుపు ఇచ్చారు. తాను మాత్రం ఆ కార్యక్రమంలో పాల్గొనకుండా తన కార్యాలయానికి పరిమితమైపోయారు. తన పిలుపునకు ప్రజలు మాత్రమే స్పందించాలని ఆయన అనుకున్నారు. ఇక్కడ తేడా ఏంటంటే జగన్ పిలుపు ఇచ్చిన కార్యక్రమం రాష్ట్రమంతా ఘనంగా కనిపించగా పవన్ కార్యక్రమం మాత్రం తుస్మనిపోయింది. ఈ ఇద్దరు నాయకులు కూడా ఒకే పని చేశారు, జస్ట్ ట్వీట్ చేశారు. స్వయంగా కార్యక్రమానికి నాయకత్వం వహించలేదని జగన్ మీద విమర్శలు చేయడం తప్పు కాకపోవచ్చు. కానీ pawan kalyan మాత్రం చేసిందేముంది? ఆయన నాయకత్వం వహించలేదు సరికదా, రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమం సక్సెస్ అయ్యేలా కూడా చూసుకోలేకపోయారు. pawan kalyan ప్రస్తుతం హరిహర వీరమల్లుకు సంబంధించిన టెన్షన్లలో ఉన్నారు. ప్రీ రిలీజ్ వేడుక కూడా వాయిదా అంటున్నారు. అసలు వేడుక జరగదేమో అనే అనుమానం కూడా పలువురిలో ఉంది. రెమ్యూనరేషన్లు తిరిగి ఇచ్చేశారని చెబుతున్నారు. ఈ టెన్షన్ల మధ్య అసలు ప్రజా కార్యక్రమం పట్ల ఆయనకు టైం లేకుండా పోయిందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.